హలో అండి, అందరికీ నమస్తే. నేను కొన్ని పూజా ఐటమ్స్ అయితే తెప్పించుకున్నాను. అవి నాకు చాలా యూజ్ అవుతున్నాయి. ఎంత బాగా ఉపయోగపడుతున్నాయి అంటే అంత బాగా ఉపయోగపడుతున్నాయి. మామూలుగా మనకి పూజ రూమ్లో తక్కువ ప్లేస్ ఉన్నా కానీ, లేదంటే పూజ రూమ్ లేకపోయినా కానీ అలాంటి వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది. అయితే నేను కొన్ని వుడెన్ స్టాండ్స్, కొంచెం బ్యాక్ డ్రాప్స్, విగ్రహాలు, తర్వాత క్రౌను ఇవన్నీ తీసుకున్నాను. లాస్ట్కు చూడండి, నేను అన్నీ సెట్ చేశాను. మనకి ఎంత యూజ్ అవుతుంది అనేది తెలుస్తుంది. త్రీ స్టెప్ స్టాండ్ ఉంది కదా, దాంట్లో అయితే మనం ఈజీగా తొమ్మిది విగ్రహాలను పెట్టుకోవచ్చు. అలా ప్లేస్ మనకు చాలా సేవ్ అవుతుంది. దాని తర్వాత ఇంకొక స్టాండ్ తీసుకున్నాను. మనం మామూలుగా శ్రావణ మాసంలో కానీ ఎవ్రీ ఫ్రైడే అయితే మనం లక్ష్మీ పూజని తప్పకుండా చేస్తాం కదా ఇంట్లో. అయితే ఆ లక్ష్మీదేవిని మధ్యలో పెట్టుకొని చుట్టూ మనం దీపాలు పెట్టుకొని అలంకరించుకుంటే చాలా బాగుంది. అది కూడా నేను లాస్ట్లో మీకు చూపిస్తాను పిక్ని. ఇది వచ్చేసి నేను అమ్మవారి కోసం క్రౌన్ తీసుకున్నాను. ఆ క్రౌన్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు ఇది బ్యాక్ డ్రాప్ చూడండి. ఇది మనకి ఒక పూజకే కాకుండా బర్త్డేకి కానీ చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా పెట్టుకోవచ్చు. ఎంత న్యాచురల్గా ఉంది అంటే అంత న్యాచురల్గా ఉంది. అదేంటంటే తమలాకు డిజైన్ అనమాట. దానికోసం చాలా బాగుంది లుక్. అలానే నేను కొన్ని విగ్రహాలు తెప్పించుకున్నా అన్నాను కదా, ఇది Ashtalakshmi సెట్ ఒకటి తీసుకున్నాను. చూడండి, ఇప్పుడు ఈ స్టాండ్ పైన మనకి ఎలా ఉంటుందని చెప్పేసి జస్ట్ పెట్టి చూపిస్తున్నాను అంతే. ఈ విగ్రహాలే కాకుండా మన దగ్గర ఉన్న ఏ విగ్రహాలైనా సరే పెట్టుకోవచ్చు. ఈ స్టాండ్ చెప్పాను కదా, మనకి వరలక్ష్మి అప్పుడు కానీ ఎవ్రీ ఫ్రైడే మన లక్ష్మీ పూజకు కానీ నేనైతే ఈ విధంగా మధ్యలో లక్ష్మీదేవిని పెట్టేసి పసుపు కుంకుమ పెట్టుకొని కింద చక్కగా అలంకరించుకుంటాను. ఎందుకంటే నాకు అలంకరణ అంటే చాలా ఇష్టం, దానికోసమే. అలానే కొన్ని లక్ష్మీదేవికి ప్రీతికరమైన వస్తువులు పూజ రూమ్లో ఉంటే మంచిదని చెప్పేసి కొన్ని కూరగింద గింజలు, గవ్వలు, చిట్టి గాజులు ఇలా ఎప్పుడు నేను పూజ రూమ్లో అయితే పెట్టుకుంటాను. అలా పెట్టుకోవడం వల్ల మనకి లక్ష్మీ కటాక్షం అనేది ఎప్పుడూ ఉంటుందంట, దానికోసమే పెడతాను. ఈ వుడెన్ స్టాండ్స్ ఇవన్నీ మీకు ఎవరికైనా కావాలంటే నేను డిస్క్రిప్షన్లో కానీ స్క్రీన్ పైన కానీ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ డీటెయిల్స్ ఇస్తాను. వీటన్నిటిని నేను ఇన్స్టాగ్రామ్ పేజ్లో నీరూస్ డెకర్స్ అనే పేజ్ నుంచి తీసుకున్నాను. వాళ్ళ డీటెయిల్స్ అన్ని నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వండి.